మూవీ దమాక ప్రేక్షకులకి స్వాగతం సుస్వాగతం ఇవాళ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మార్చిలో రిలీజ్ అయిన మూవీస్ చెప్తాను వీటిలో కనీసం మూడు సినిమాలు కూడా మీరు చూసి ఉండరని అనుకుంటున్నాను ఈ మూవీస్ లిస్ట్లో మీకు నచ్చిన సినిమా అని ఎన్ని సినిమాలు చూశారని ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి ఈ వీడియోకి నేను ఫిఫ్టీ ల్యాక్స్ టార్గెట్ ఇస్తున్నా టార్గెట్ కంప్లీట్ చేస్తే ఏప్రిల్ మే జూన్లో రిలీజ్ అయిన మూవీస్ లిస్టుతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను ఇలాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే ఇప్పుడే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్ ఐకౌన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది సో ఇంకెందుకు లేటు వీడియో స్టార్ట్ చేసేద్దామా ఫస్ట్ మూవీ కథా కామా సెకండ్ మూవీ నీలి మేఘ శ్యామ థర్డ్ మూవీ గేమ్ చేంజర్ ఫోర్త్ మూవీ డాకు మహారాజ్ ఫిఫ్త్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం సిక్స్త్ మూవీ వైఫ్ ఆఫ్ సెవెంత్ మూవీ గాంధీ తాత చెట్టు ఎయిత్ మూవీ హత్య నైన్త్ మూవీ పోతుగడ్డ టెన్త్ మూవీ మూవీ కాఫీ విత్ కిల్లర్ లెవెన్త్ మూవీ రాచరికం ట్వెల్త్ మూవీ ఒక పథకం ప్రకారం థర్టీన్త్ మూవీ తండే ఫోర్టీన్త్ మూవీ బ్రహ్మా ఆనందం ఫిఫ్టీన్త్ మూవీ లైలా సిక్స్టీన్త్ మూవీ తారా సెవెంటీన్త్ మూవీ బాపు ఎయిటీన్త్ మూవీ రామం రాఘవం నైన్టీన్త్ మూవీ ట్వంటీ ఎయిత్ మూవీ ఫోర్టీన్ డేస్ గర్ల్ ఫ్రెండ్ ఇంట్లో ట్వంటీ ఫస్ట్ మూవీ జిగే ట్వంటీ సెకండ్ మూవీ నారీ ది ఉమెన్ ట్వంటీ థర్డ్ శివంగి లైనస్ ట్వంటీ ఫోర్త్ మూవీ వైరల్ ప్రపంచం ట్వంటీ ఫిఫ్త్ మూవీ వైఫ్ ఆఫ్ అనిర్వేష్ ట్వంటీ సిక్స్త్ మూవీ థౌజండ్ వాలా ట్వంటీ సెవెంత్ మూవీ కోర్ట్ ట్వంటీ ఎయిత్ మూవీ దిల్ రూబా ట్వంటీ నైన్త్ మూవీ అనగనగా ఆస్ట్రేలియాలో థర్టీ ఎయిత్ మూవీ కాలమేగా కరిగింది థర్టీ ఫస్ట్ మూవీ పెళ్లి కాని ప్రసాద్ థర్టీ సెకండ్ మూవీ టుక్ టుక్ थर्टी थर्ड मूवी षणमुखा थर्टी फोर्थ मुवी रॉबिनहुड